karimnagar లోని ఆదర్శ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలోని గ్రామ పంచాయతీ ఆవరణలో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన 200 మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అలాగే అవసరమైన వారికి ఆపరేషన్లు కూడా చేస్తామన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ మానస తేజస్విని, డాక్టర్ హృదయ్ మాట్లాడారు. హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసి గ్రామస్తులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి అనంతరం ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. అలాగే అవసరమైన వారికి ఆపరేషన్లు చేస్తామన్నారు. వారి పరిస్థితిని మెరుగుపరిచే వరకు తాము అబ్జర్వేషన్లో ఉంచుతామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ గుజ్జుల ప్రణీత్ రెడ్డి, గుజ్జుల తిరుపతి రెడ్డి, ఎండి సిఇఓ కరివేద సత్యనారాయణ రెడ్డి, వైద్యులు doctor Hriday Kumar, doctor Sunil Raj, doctor Kalyan, doctor Manasa Tejaswini, Adipu Manasa, HR manager Ramakrishna Durgaprasad, ఆసుపత్రి సిబ్బంది తదితరులు ఉన్నారు.
తింటారా బాగానే?
నేను చెప్తుంది చెప్తా మహేంద్ర సెంటర్ ఏ మా చెప్తా సీన్ చెప్తా.
హృదయ్, ఆదర్శ హాస్పిటల్ యూరాలజిస్ట్. ఈరోజు తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో ఆదర్శ హాస్పిటల్ ఆధ్వర్యంలో తిరుపతి రెడ్డి, ప్రణీత్ రెడ్డి గారుల సహకారంతో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత క్యాంపులో యూరాలజీ వైద్య సేవలు, జనరల్ సర్జరీ వైద్య సేవలు, ఆర్థోపెడిక్స్, జనరల్ మెడిసిన్, గైనకాలజీ వైద్య సేవలు అందించడం జరిగింది. ఇందులో భాగంగా అవసరమైన రక్తమూత్ర పరీక్షలు చేయడం జరిగింది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఈసీజీ పరీక్షలు కూడా చేయడం జరిగింది. దాని తర్వాత పరీక్షించిన తర్వాత ఉచిత మందులు పంపిణీ చేయడం జరిగింది.
నమస్కారం అండి. I'm doctor Manasa Tejaswini, general surgeon, Adarsha multi speciality hospital, Karimnagar నుంచి. సో ఆదర్శ హాస్పిటల్ అనేది karimnagar లో ఉన్న ఒక పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఆ హాస్పిటల్ తరఫు నుంచి మేము ప్రతి నెల వేరే వేరే ప్రాంతాల్లో ఫ్రీ ఉచిత వైద్య శిబిరం, మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఇవాళ రామకృష్ణపురం కాలనీలో మన తిమ్మాపూర్ మండలంలో వచ్చేసి ఇవాళ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. క్యాంప్ అనగా అందరూ డాక్టర్స్, అందరూ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఇక్కడికి వచ్చి ఫ్రీగా ఓపీలు చూడడం, దాంతోపాటు బేసిక్ ఇక్కడ చేయగలిగినంత వరకు వైద్య పరీక్షలు చేయడం, ఎగ్జామినేషన్ చేయడం, తర్వాత దాంతోపాటు మందులు ఇవ్వడం. క్యాంప్కి వచ్చి వెళ్ళిన వాళ్ళకి కూడా హాస్పిటల్లో డిస్కౌంటెడ్ ప్రైజెస్లో, ఆఫర్ ప్రైస్లో వాళ్ళకి టెస్టులు చేయడం, అవసరమైన సర్జికల్ సర్జరీస్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయడం జరుగుతుంది. సో ఈ ఫెసిలిటీని అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ క్యాంప్కి సుమారుగా 200 మంది వరకు వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకొని మా వైద్య సేవలు అందుకోవడం జరిగింది. ఇంకా కూడా దీని గురించి అవగాహన కలిగి ఎక్కువ మంది ఈ సేవలు యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.